షలోం, దేవుని సమాధానం మనకు కలుగునుగాక. అలాగే ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. 9వ అధ్యాయాల వరకు మనం ధ్యానించాం ఆదికాండము. ఇప్పుడు 10వ అధ్యాయం ధ్యానిద్దాం. నోవాహు కుమారులు, ముగ్గురు కుమారులు, వారి వాళ్ళ జీవితం ఎలా మార్చబడిందో ధ్యానిద్దాం. 10వ అధ్యాయము. ఇది నోవాహు కుమారుల షేము, హాము, యాపెతులను వారి వంశవల్లి. జల ప్రళయము తర్వాత వారికి కుమారులు పుట్టిరి. యాపెతు కుమారులు గెరోము, మగోగు, మదాయి, యవాను, తుబాలు, మెషెకు, తీరాను అనువారు. గోమెరు కుమారులు అష్కునజు, రితీఫ్, తొర్గరాం అనువారు. యోహాను కుమారులు నఫ్తాలి, హర్షీషు, కిత్తీము, దాదోనీము అనువారు. వీరికి సముద్ర తీరమందలి జనములు వ్యాపించెను. వారి వారి జాతుల ప్రకారము, వారి వారి భాషల ప్రకారము, వారి వారి వంశముల ప్రకారము ఆయా దేశములో వారు వేరై ప్రోయిరే. ఎవరంట? యాపేతు కుమారులు సముద్ర తీరనున్న జనములకు వ్యాపించెను. ఎవరంట? సముద్రం తీరమున ఎవరైతే జాలర్లుగా చేపలు పట్టేవారిగా ఉన్నారో వాళ్ళకు మూల పురుషుడు ఎవరంట? యాపేతు. తర్వాత రెండో కుమారుడు ఎవరంట? తర్వాత రెండో వారు హాము. హాము కుమారులు కుషు, మిస్రాము, పుతు, కనాను అనువారు. కూషు కుమారులు షెబా, హవీలా, సభ రాయమ, బత్ సభక అనువారు. రాయమ కుమారులు షెబ, దాదాను అనువారు. కూషు నిమ్రోదును కనెను. అతడు భూమి మీద పరాక్రమశాలి అయి ఉండెను. ఎవరంట? నిమ్రోదు కనెను, భూమి మీద పరాక్రమశాలి అయి ఉండెను. అతడు యెహోవా ఎదుట పరాక్రమ గల వేటగాడు. కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు అయిన నిమ్రోదు వలె అను లౌకిక కలదు.
ఎవరంట? ఈ నిమ్రోదు యెహోవా పక్షంగా భయభక్తులతో జీవించేవాడు, పరాక్రమశాలిగా అనంగా యుద్ధము చేసేవాడు, యుద్ధాలను జరిపేవాడు, వేటగాడు. వేటగాడు అనంగా మనం చూస్తాం, వేటాడేవారు, యుద్ధాలను చేసేవారు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ మూల పురుషుడు ఎవరంట? హాము. తర్వాత దేశంలోనే బబేలు, ఎఖేరు, ఎరెకు, అక్కోదు, కలే అను పట్టణమును అతని రాజ్యమును మొదలు ఆ దేశములో నుండి అష్షూరునకు బయలుదేరి వెళ్ళి నినివేను, రహబోతీము, కలాహును, నినివేకును కలాహుకును మధ్యనున్న రెసెనును కట్టించి ఇది ఆ మహాపట్టణము. మిస్రాయిము, లూదీయులను, అనామీయులను, లెహాబీయులను, నెహాబీయులను, నప్రూసీయులను, పత్రుసీయులను, కస్దీయులలో నుండి వచ్చిన వారు. కనాను తన ప్రథమ కుమారుడైన సీదోమును, హెతువును, యెబూసీయునకు, అమరీయులకును, గిర్గాషీయులను, హివ్వీయులను, అర్మీయులను, సినీయులను, అర్వదీయులను, సెమారీయులను, హమాతీయులను కనెను. తర్వాత సరిహద్దు సీదోను నుండి గెరారుకు వెళ్ళు మార్గములో రాజ పరకులను సొదొమ, గొమొర్రా, అద్మా, సెబోయిములకు వెళ్ళు మార్గములో లాషా వరకును ఉన్నది. వీరు తమ తమ వంశముల ప్రకారము, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి, జాతులను బట్టి హాము కుమారులు. ఎబెరు యొక్క కుమారుడు పితరుడను పెద్దవాడు అయిన యాపెతు సహోదరుడగు షేము కూడా సంతానము పుట్టిరి. వినండి, కనాను దేశము, నినివే దేశము, సొదొమ దేశము, ఇవన్నీ కూడా ఏదైతే బైబిల్లో మనం చదువుతూ ఉంటున్నామో ఇవన్నీ కూడా ఎవరి నుండి వచ్చాయండి? ఎవరి నుండి వచ్చి? హాము నుండి వచ్చాయి. పరాక్రమశాలులు కానీ, సొదొమ మనం చదివినట్టు పాపిష్టి జనము కానీ, తర్వాత ఇంకెవరంట?
పాపిష్టి జనము కానీ గొమొర్రా అనంగా సొదొమ, తర్వాత నినివే పట్టణము ఏదైతే దేవునికి వ్యతిరేకంగా ఉన్నారో, దేవునికి మాట వినకుండా ఉన్నారో వాళ్ళు హాము నుంచి వచ్చిన సంతానము. తర్వాత ఇంకొక వారు ఎవరు? ఇంకొక వారు ఎవరు? ఆయన పేరు పెద్దవాడైన యాపెతు సహోదరుడకును షేము కూడా సంతానము పుట్టిరి. షేము కుమారులు ఎలామును, అష్షూరును, అర్పక్షదు, లూదు, ఆరామును అనువారు. హారాము కుమారులు ఊజు, హూరులు, గెరెతును, మషరు వారును. అర్పక్షదాయి షెలాహును కనెను. షెలాహు ఎబేరును కనెను. ఎబేరు ఇద్దరు కుమారులు పుట్టిరి. వారిలో ఒకని పేరు పెలెగో. ఎలయనగా అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను. అతని సహోదరుని పేరు యొక్తాను. యొక్తాను అల్మోదాదును, షెలాహును, అసము పేతును, ఎరాహును, హదోరామును, ఊజులును, దీక్షస్తు ఉబాలును, అబీయేలును, షెలాహును, ఓపీరును, అబీలాను, యోబాబును కనెను. వీరందరూ కూడా యొక్తాను కుమారులు. మెష నుండి సపారాకు వెళ్ళు మార్గములో తూర్పు కొండలను వారి నివాస స్థలము. వీరి తమ తమ జాతుల ప్రకారం, తమ తమ భాషల ప్రకారము, తమ తమ దేశములను బట్టి, తమ తమ జాతులను బట్టి షేము కుమారులు. వారి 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 జనములలో వారి వారి సంతానము ప్రకారము నోవాహు కుమారుల వంశములు వీరే. జల ప్రవాహము గతించిన తర్వాత వీరిలో నుండి జనముల భూమి మీద వ్యాపించెను. దయచేసి వినండి, ఈ వాక్యము మనం 2 అధ్యాయాలు ధ్యానిస్తున్నాం, 11వ అధ్యాయము, 10వ అధ్యాయము. ఇందాక మనం చూసాం, నోవాహు కుమారులు ముగ్గురు కుమారులు పుడితే ముగ్గురు కుమారులు వారి వారి దేవుడు ఎలాగైతే వారిని విభాగించబడ్డారో, ఎవరెవరైతే దేనికి మూల పురుషుడో తెలియజేస్తుంది. 11వ అధ్యాయము మొదటి నుంచి కూడా మనం ధ్యానిద్దాం. భూమి మీద అంతటా ఒక భాషయు ఒక పలుకును ఉండెను. వారు తూర్పున ప్రయాణమై పోవుచుండగా షినారు దేశం మందొక మైదానము వారికి కనబడెను. అక్కడ వారు నివసించిరి.
నివసించిన మనము ఇటుకలు చేసి బహుగా కాల్చుదాము రండని ఒకనితో ఒకడు మాట్లాడుకొనిరి. రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అడుసునకు ప్రతిగా మట్టి కీలును వారికి ఉండెను. మరియు వారు, మనము భూమి మీదంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశమునంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుకొని పేరు సంపాదించుకుందాము రండని మాట్లాడుకొనగా, యెహోవా నరుల కుమారులు కట్టిన పట్టణము గోపురము చూడ దిగి వచ్చెను. ఏందంట, వీళ్ళందరూ అప్పుడు దాకా భూమి మీద ఒక భాషయు ఒక పలుకు మాత్రమే ఉన్నది. ఎవరైతే విడిపోకుండా, ఎవరైతే ఏ సంబంధించిన వారుగా ఉన్నారో వాళ్ళందరూ కూడా విడిపోనప్పుడు వాళ్ళందరికీ ఒకటే భాష, ఒకటే ప్రాంతము, ఒకటే ఆలోచన కలిగి ఉన్నారు. వీళ్ళందరూ కూడా మైదానం అనే ఊరిలో ఎక్కడంటది, ఎక్కడ దేశము ముందొక సినారు దేశం ముందొక మైదానము కనబడిన. సినారు అనే దేశంలో వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది. ఎక్కడి నుంచి ఎక్కడి వరకట ఆ గోపురం ఉంటుంది, మనము ఇటుకలు చేసుకొని బహుగా కాల్చుదాము, అక్కడ మనము ఇటుకలు చేసి బహుగా కాల్చుదాము రండి అని ఒకరితో ఒకటి మాట్లాడుకుని రాళ్లకు ప్రతిగా ఇటుకలను, అనుసులను ప్రతిగా మట్టి కీలును వారికి ఉండెను. మరియు వారు, మనము భూమి మీద అంతటా చెదిరిపోకుండా ఒక పట్టణమును ఆకాశం అంటూ శిఖరము గల ఒక గోపురమును కట్టుదాము, ఆకాశమును అంటే విధానంగా ఒక గోపురాన్ని కడదాము. దయచేసి వినండి, కట్టడాలను ఆ రోజే బహుగా ఈరోజు ఎన్ని అంతస్తులు అయితే కడుతున్నారో దానికంటే కూడా ఎక్కువ అంతస్తులను కట్టిన వారు మొదటిగా వీరే. మొదటి అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తు, వీటన్నిటికంటే వాళ్ళు ఆకాశమును అంటే విధానంగా ఒక శిఖరాన్ని కడదాము, అంత పెద్ద భవనాన్ని కట్టడారంభించారు. అది కడుతూ ఉన్నప్పుడు దేవుడే ఆ గోపురాన్ని చూడాలని దిగి వచ్చాడు. కాబట్టి మనిషి ఏదైనా తలుచుకుంటే చేయగలడు, ఏదైనా తలుచుకుంటే చేయగలిగిన శక్తిని మనిషిలో ఉంది. కాబట్టి దేవుడు అంతటి వాడే తన వాళ్ళు కట్టబోయే ఆ గోపురాన్ని, ఆ భవనాన్ని చూడ దిగి వస్తాడు.
కాబట్టి మనిషిని అక్కడి నుంచి వారిని తారుమారు చేస్తాడు దేవుడు. వీళ్ళకి ఇంకేమీ అడ్డము రాకుండా వాళ్ళ వాళ్ళ పనులు బహు సక్రమంగా జరిపించుకుంటారు. వాళ్ళకి ఏ పని అయితే ఇస్తున్నామో ఆ పనుల పట్ల వారు భారం కలిగి ఏ అడ్డము లేకుండా వాళ్ళు ప్రశాంతంగా జీవిస్తారని చెప్పి దేవుడు ఒక మంచి తలంపులతో వారిని చెదరగొడతాడు. ఆ మాట కూడా మనం చదువు 5వ వచనంలో, యెహోవా నరులు కుమారులు కట్టిన పట్టణము గోపురము చూడ దిగి వచ్చెను. అప్పుడు యెహోవా, ఇదిగో జనము ఒకటే, వారికందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలచు ఏ పని నైనను చేయకుండా వారికి ఆటంకమేమీ ఉండదు. కనుక మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదాము రండని అనుకొనెను. అలాగనే యెహోవా అక్కడ నుండి భూమి మీద అంతటా వారిని చెదరగొట్టెను. గనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అని పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాష తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి మీద అంతటా వారిని చెదరగొట్టెను. ఏందంట? ఎవరి వల్ల చెడిపోయిందంట? భూమి మీద అంతటా కూడా చెదరగొట్టేసి ఎవరంటే షేము వల్ల ఇదంతా కూడా జరుగుతుంది. మనం ముగ్గురు కుమారుల్లో ఒకరిదేమో సముద్ర తీరమున ఉండేవారిని చూసాం. రెండో వాడేమో పరాక్రమశాలి అయి అనేక మందిని జీవితాలలో పరాక్రమశాలిగా, యెహోవా పరాక్రమశాలిగా ఉండేవారిగా రెండో కుమారుని కూడా చూస్తాం. మూడో కుమారుడు కూడా రెండో కుమారుడు కూడా మనం చూసాం, అనేక మందిని తారుమారు చేశాడు, జనాలని విభాగింప చేశాడు. దేవుడు అతని పట్ల ఒక ప్రణాళికను, ఒక విధమైన అందరినీ విడగొట్టే విధానంగా చేస్తాడు. కాబట్టి ముగ్గురు కుమారుల విషయంలో మనము ధ్యానించింది ఒక్కొక్కరికి ఒక్కొక్క తలంపు చొప్పున వారిని చేశాడు. ఎవరి తరపున? షేము వంశావళిలో జరిగింది. కాబట్టి దేవుడు ఒక వ్యక్తిని చేసిన ప్రతి దానికి ప్రతిఫలము ఇస్తాడు. ఏ ఒక్కరిని చేసిన ప్రతిఫలము వారి వారి పనులను బట్టి, వారి వారి క్రియలను బట్టి ప్రతిఫలము దయచేస్తాడు. అలాగనే హాము కూడా తను చేసిన తప్పును బట్టి క్షమించబడ్డాడు కాబట్టి కనానుకు తండ్రి అయ్యాడు.
కాబట్టి ప్రతి ఒక్కరము కూడా బైబిల్ని ధ్యానించేటప్పుడు మూల పురుషులు వీరు. భూమి మీద అంతటినీ ఈరోజు జనం ఉన్నారు అంటే నోవాహు ముగ్గురు కుమారుల వలన జరుగుతుంది. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవునికి బహు దగ్గరగా జీవించాలని కోరుకుంటూ రేపటి దినాన 11వ అధ్యాయము 10వ వచనం నుంచి అద్భుతమైన వ్యక్తి గురించి మనం ధ్యానిద్దాం. అప్పుడు వరకు దేవునికి మనకు తోడుగా ఉండాలని కోరుకుంటూ షలోం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. షలోం. దేవుని.